రామయ్య, కృష్ణయ్య ఇద్దరు మంచి మిత్రులు. ఒకరోజు ఇద్దరూ కలిసి తమ పొలాలు చూసుకోవడానికి వెళ్ళాలని నిశ్చయించుకుంటారు. రాత్రి వర్షం పడిన కారణంగా కంకులు ఏమైనా పాడయ్యాయేమోనని చూద్దామని రామయ్య అంటాడు. సరే వెళ్దాం అని పొలానికి బయలుదేరతారు. రామయ్య, కృష్ణయ్య ఇద్దరూ వారి పొలాలు చేరుకుంటారు. రాత్రి విపరీతంగా వర్షం పడిన తరువాత కూడా తమ పొలంలో పంటకు ఏ నష్టం జరగనందుకు సంతోషించారు. సరే ఇంటికి వెళ్దామని బయలుదేరుతుండగా కృష్ణయ్య తన పక్క పొలంలో ఉన్న సోమయ్య పొలం గట్టు మీద ఒక కుందేలు వెళ్ళటం చూస్తాడు. ఆ కుందేలును పట్టుకోవాలని ఆతృతతో సోమయ్య పొలాన్ని తొక్కుకుంటూ వెళ్తాడు. ఇది చూసిన రామయ్య కృష్ణయ్యను గట్టిగా మందలించాడు. కృష్ణయ్య పట్టించుకోకుండా పరుగెత్తుతూ వెళ్తూ సోమయ్య పొలాన్ని తొక్కేశాడు. చివరికి ఆ కుందేలు కూడా దొరకలేదు. మరుసటి రోజు ఉదయం మళ్ళీ వాళ్ళు పొలం చూసుకోవడానికి వెళ్తారు. కృష్ణయ్య పొలంలో కంకులన్నీ ఎవరో తీసుకెళ్తారు. ఏమైంది అని పక్క పొలం వారిని విచారించగా రాత్రి దొంగలు వచ్చి పంటనంతా దోచుకెళ్లారు అని తెలుస్తుంది. కృష్ణయ్యకు అప్పుడు అర్థమవుతుంది, మనం ఒకరికి చెడు చేయాలని చూస్తే మనకు అదే జరుగుతుంది, మంచి చేస్తే మంచి తిరిగి వస్తుంది.